అన్నా లిజీనోవా ఈ పేరు చెప్తే పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కుటుంబంలో ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటూ అన్ని వేడుకలకు స్వచ్ఛమైన భారతీయ స్త్రీలాంటి కట్టుబొట్టుతో హాజరవుతూ సాంప్రదాయాలను గౌరవిస్తూ స్వతహాగా క్రిస్టియన్ అయినప్పటికీ తన భర్త పవన్ కళ్యాణ్ గారి కోసం అన్ని హిందూ సాంప్రదాయాలను తెలుసుకుని బయట తక్కువగా కనిపి కనిపిస్తూ ఎప్పుడు ఎక్కడ ఏ మీడియా ఛానల్ తో కూడా మాట్లాడకుండా అత్యంత లో ప్రొఫైల్ లో ఉంటూ లిజనోవా బంగారం అంటూ మెగా కుటుంబ సభ్యులు కితాపులు అందుకుంటున్న అన్న లిజనోవా మరోసారి వార్తల్లో నిలిచారు ఆంధ్రప్రదేశ్ లో కూటమి విజయంతో జనసేన పార్టీ ఇరవై ఒకటికి సీట్లు సాధించి సంచలనం సృష్టించిన నేపథ్యంలో మరోసారి అన్న లిజనోవా వార్తల్లో నిలిచారు ఈ నేపథ్యంలో లిజనోవా గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు లిజనోవా గారు పంతొమ్మిది ఆగస్టు మూడున రష్యాలో జన్మించారు పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిది సెప్టెంబర్ రెండున జన్మించారు వీరిద్దరికి వయసులో తొమ్మిది సంవత్సరాలు తేడా ఉంది పవన్ కళ్యాణ్ గారికి లిజనోవా గారితో వివాహం జరగడానికి ముందే రెండు వివాహాలు జరిగాయన్న విషయం అందరికీ తెలిసిందే మొదటి వివాహం పంతొమ్మిది మే పదిహేడున వైజాగ్ చెందిన నందిని గారితో జరిగింది ఆ తర్వాత మనస్పర్ధుల కారణంగా ఇద్దరు విడిపోవడం జరిగింది రెండు జనవరి ఇరవై ఎనిమిదిన రేణు దేశాయ్ తో రెండవ వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు ఈ దంపతులకు అఖీరా ఆధ్య ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇక అన్న నిజోనోవా విషయానికి వస్తే రెండు ఏప్రిల్ పద్నాలుగు రిలీజ్ అయిన తీన్ మార్క్ సినిమాలు బాబీ బొమ్మకు చెల్లెలవా అనే పాటలు మూడు నిమిషాల నలభై నాలుగు సెకండ్స్ దగ్గర సైడ్ డాన్సర్ పాత్రలు వైరస్ లో కేవలం రెండు సెకండ్స్ లో మాత్రమే కనిపిస్తారు అయితే తీన్ మార్క్ సినిమాలు మరో ప్రధాన పాత్రలో నటించిన రష్యా నటి డానర్ మార్క్స్ గారి లిజనవ్ గారని ఇప్పటికీ చాలా మంది అనుకుంటూ ఉంటారు అన్న లెజనోవ గారితో పవన్ కళ్యాణ్ గారికి సినిమా సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఏర్పడిన సన్నిహిత్యం కారణంగా ఒకరికొకరు బాగా దగ్గరయ్యారు వారి అనుబంధం కారణంగా రెండు మార్చి ఇరవై వారికి ఒక కుమార్తె పొలీనా అంజనా పవనోవా జన్మించారు పవన్ కళ్యాణ్ గారి తల్లి అంజనా దేవి గారి మీద ఉన్న గౌరవంతో తన కుమార్తె పేరులు అంజనాను చేర్చారు పవన్ కళ్యాణ్ ఆ తర్వాత కుమార్తె పొలోనా అంజనా పవనోవా పుట్టిన ఆరు నెలలకి అంటే రెండు సెప్టెంబర్ ముప్పైనా హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులు అన్న లిజనవ గారిని వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు లిజనవ గారు తిన్మా సినిమాతో పాటు ఎన్నో దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు అయితే పవన్ కళ్యాణ్ గారితో నటించిన తిన్మార్ సినిమా ద్వారానే ఆవిడ సినిమా జీవితంతో పాటు వ్యక్తిగత జీవితం మలుపు తిరిగింది రష్యాలో పుట్టి పెరిగినప్పటికీ క్రిస్టియన్ అయినప్పటికీ కూడా భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలని హిందూ సాంప్రదాయాలని పాటిస్తూ ఇంట్లో అన్ని ఫంక్షన్స్ కి హాజరవుతూ అందరితో కలిసి కలిసిపోతూ మంచి పేరు తెచ్చుకున్నారు లెజినోవా ఒక సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు మూడు చేసుకోవడంపై స్పందించిన నాగబాబు గారు చేసుకోకూడదు అనుకున్నాడు అలాంటి వాడు కారణాలతో మూడు చేసుకున్నాడు మొదటి భార్య నందిని రెండో భార్య రేణు దేశాయి భారతీయులైనప్పటికీ తెలుగు మాట్లాడడం వచ్చినప్పటికీ మా కుటుంబంతో అంతగా కలిసేవారు కాదు కానీ లెజినోవా మాత్రం చాలా మంచి కుటుంబంలో అందరితో ఎంతో చక్కగా ఉంటుంది అఖీర ఆధ్యాన్ని కూడా సొంత పిల్లల్లా చూసుకుంటుంది అని చెప్పడం విశేషం రెండు వేల పదిహేడు అక్టోబర్ పదిన పవన్ కళ్యాణ్ లిజినోవా గార్ల దంపతులకి ఒక కుమారుడు జన్మించారు తనకి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే నామకరణం చేశారు చిరంజీవి గారి అసలు పేరు శివశంకర్ వరప్రసాదులు శంకర్ అనే పేరుని తన కుమారుడికి పెట్టుకుని అన్నయ్య మీద తనకున్న ప్రేమను చాటుకున్నారు పవన్ కళ్యాణ్ గారు నందిని గారితో రేణు దేసాయ గారితో వివాహమైన కొనాలకి విడిపోయిన పవన్ కళ్యాణ్ గారు లిజినోవా గారితో మాత్రం రెండు వేల పదమూడులో వివాహమైన దగ్గర నుంచి ఎంతో అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు రేణుదేశాయ గారికి జన్మించిన పిల్లలు అఖిర ఆధ్యాలని ఎప్పుడైనా చూడాలనిపిస్తే పూణే వెళ్లి చూసి వస్తారు పవన్ కళ్యాణ్ గారు లేదంటే వారిని హైదరాబాద్ రమ్మంటారు అలా వచ్చిన పిల్లల్ని కూడా తన సొంత పిల్లలాగే ఎంతో ప్రేమగా చూసుకుంటారు లెజోనవ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన లెజోనవ గారు ఎప్పుడు చాలా సహజంగా సాధారణంగా ఉండటానికి ఇష్టపడతారు ఒకవైపు జనసేన పార్టీ మరోవైపు సినిమాలు చేస్తూ ఎప్పుడు క్షణం తీరిక లేకుండా ఉండే పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకుంటూ ఇంట్లో పిల్లల బాధ్యత చూసుకుంటూ ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు లిజునోవా తన భర్త పవన్ కళ్యాణ్ గారు హిందూ అయినప్పటికీ తమ పిల్లల ఇద్దరి విషయంలో మాత్రం బాప్తిజం తీసుకోవడమే కాకుండా రష్యన్ క్రిస్టియన్ పేర్లనే పెట్టారు లిజునోవా గారు పవన్ కళ్యాణ్ గారు దంపతులు అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉండే సాంప్రదాయాలని లిజునోవ గారు గౌరవిస్తే లిజునోవ గారికి ఇష్టమైన క్రిస్టియానిటీని గౌరవించే పవన్ కళ్యాణ్ గారు లిజునోవ గారితో కలిసి రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటకలో ఉన్న చర్చలు పోలాండ్ చెందిన ప్రముఖ క్రిస్టియన్ మతారాధకుడిని కలవడం అప్పట్లో వార్తల్లో నిలిచింది కుటుంబ బాధ్యతలు ఆర్థిక పరిస్థితి కారణంగా లిజోనో గారు హై స్కూల్ విద్యతోనే చదువును ఆపేసి మోడలింగ్ రంగంలో అడుగుపెట్టి అవకాశాలు చేజెక్కించుకుని సినిమాలో చిన్న చిన్న పాత్రలు వేసే స్థాయి నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు భార్యగా ఒక గుర్తింపు తెచ్చుకున్న క్రమంలో ఆవిడను ఎంతో ప్రత్యేకంగా నిలిపింది ఆవిడ వ్యక్తిత్వం మాత్రమే ప్రతి ఒక్కరూ ఎన్నో సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాకు పూర్తి దూరంగా కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటారు లిజోనోవ గారు పవన్ కళ్యాణ్ గారు ఆవేశంతో కూడిన మంచితనం గురించి అందరికీ తెలిసింది అయితే లిజోనోవ గారు మాత్రం కేవలం కనిపిస్తుంది తన భర్త పిల్లలు తప్ప వేరే లేదు అనిపించేలా ఉంటుంది నడవడిక ఇక తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పొత్తులో భాగంగా ఇరవై స్థానాలకు ఇరవై ఒకటి స్థానాలు విజయం సాధించి భారీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఆయన భార్య అన్నా లిజోనో ఇన్నోవ పవన్ కళ్యాణ్ నుదుటిన తిలకం దిద్ది హారతి ఇచ్చిన దృశ్యాలు ప్రస్తుతం ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతున్నాయి ఏది ఏమైనా నిజునవా పవన్ కళ్యాణ్ గారు కలకాలం ఇలానే కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం మరి పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్ మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్